శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని రాష్ట్రంలోని శైవక్షేత్రాలు అన్ని ముస్తాబవుతున్నాయి. శివరాత్రి రోజు అర్చకులు శివాలయాలలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు, శివపార్వతుల కళ్యాణం తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆలయాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. శివరాత్రి సందర్భంగా హైదరాబాద్ కొత్తపేటలోని భవానీ ఆలయంలో 1,00,000 రుద్రాక్షమాలలతో లింగాన్ని ఏర్పాటు చేశారు. లక్ష్మీ కటాక్షం కోసం రూపాయి నాణేలు, రుద్రాక్షలతో భక్తులు ఉచితంగా తులాభారం ఇచ్చేలా ఏర్పాట్లు చేశారు. శివరాత్రి వరకు ఈ తులాభారాన్ని భక్తులు ఉచితంగా ఉపయోగించుకోవచ్చని అర్చకులు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని సురేంద్రపురి పంచముఖ హనుమదీశ్వర దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. లింగోద్భవ కాలంలో అభిషేకం, ఉమామహేశ్వర కళ్యాణం నిర్వహించనున్నట్లు అర్చకులు తెలిపారు. కీసరగుట్టలో జరిగే బ్రహ్మోత్సవాల్లో అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాచకొండ సిపి సుధీర్బాబు సూచించారు. బ్రహ్మోత్సవాల భద్రతా ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. మహిళలు, పిల్లలు, వృద్ధుల కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలని సిపి సూచించారు. భక్తులతో పాటు విధుల్లో ఉండే సిబ్బంది క్షేమం కూడా తమకు ముఖ్యమేనన్న సుధీర్ బాబు సిబ్బంది కోసం ప్రత్యేక వైద్య సదుపాయాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. మహిళల కోసం ప్రత్యేకంగా మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేసేలా చూడాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఆలయ ప్రాంగణంలో అన్ని వైపులా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తుండాలన్నారు. మహిళా భక్తుల రక్షణ కోసం SHE Team బృందాలు విధుల్లో ఉండాలని సిపి సుధీర్ బాబు ఆదేశించారు. మహాశివరాత్రిని పురస్కరించుకొని మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం ఉత్సవాలకు ముస్తాబవుతోంది. లక్షల సంఖ్యలో భక్తులు విచ్చేయనున్న నేపథ్యంలో అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు మంజీరా నదీపాయలో పుణ్య స్నానాలు చేసేందుకు ఏర్పాట్లు చేశారు. నదీపాయలో భక్తులు స్నానమాచరించే సమయంలో ప్రమాదవశాత్తు నదిలో పడిపోతే వారిని రక్షించడానికి అధికారులు 150 మంది గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. అధికారులు, పోలీసులు, ఆలయ సిబ్బంది సమన్వయంతో పనిచేస్తూ బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా ముగిసేలా ఏర్పాట్లు చేస్తున్నారు.